ఉన్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या एक सात चार आठ शून्य तिरुपति पूरी एक्सप्रेस।
అట్లా సారానే మొత్తే.
కూర్చోరా సాయి నువ్వు. కూర్చో కూర్చో. నన్ను తీయొద్దు. ఏమండి మీరు పండి, మీరు వెళ్ళండి.
మీరు ఏమైంది? కట్టు కట్టుకున్నారు ఏంది ముఖానికి? మాస్క్ పెట్టుకున్నారు.
Please sir, try to understand sir.
ఇక్కడేనా?
బాయ్.
రాయా నువ్వు. Your owner phone number.
Your owner phone number.
Owner owner మా మీరు ఎవరు? సరే, మన
S B S B. అమ్మా అమ్మా నువ్వు రిసెప్షన్ కదా, ఎందుకు నువ్వు ఇట్లా అవుతున్నావు నువ్వు?
మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మాట్లాడతాము.
నిమిషం నేను చేస్తాను సార్, ఆన్లైన్లో
ఇది కామను, ఇవన్నీ పట్టించుకోకూడదు.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
ఏమో ఒకసారి సార్ మాట్లాడతారు.
సింగరాయకొండ సార్ ఉన్నారు, మాట్లాడు కాదా?
తీయలేదా ఫోను?
తీయట్లేదు sir.
How many members are there? Male person.
Sir నమస్తే సార్, మెసేజ్ పెట్టాను సార్.
ఆపండి, లైవ్ ఉంది.
వ్యాపారం బాగుంది, తీసుకోపో, లోపలికి వెళ్ళిపో, సిగ్గుపడతామేంది? వేసుకో, కావాలంటే కొనుక్కో.
వస్తున్నా.
చాలు.
రండి.
చెప్పారు కదా.
సార్ సార్ ఒకసారి మీరు నిల్చోండి.
వాడేడి రాంబాబు
ఇంకా ఆప్షన్ తీస్తాడా అబ్బాయి?
తీసా ఆల్రెడీ.
డ్రెస్ వచ్చాక ఏదో ఒకటి తీయాలంట.
తీస్తున్నా, తీసు.
నా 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 రాజు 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 రా. ఉండాలి కదా. ఆ, నువ్వు అట్లేవయ్యా, అట్నే అడ్డు.
చిన్న
వెనక్కి వెనక్కి ప్లీజ్, వెనక్కి రండి. వెహికల్ అది వస్తారా? వెనక్కి రండి. ఏమన్నా కొంచెం వెనక్కి రారా, వెహికల్ వస్తుంది, వెనక్కి రండి.
ఆడు చూడు, అటు చూడు అన్నా, నేను వచ్చాను అది.
ఏం వస్తున్నారబ్బా?
లోపలికి వెళ్ళు.
అన్నా అన్నా చెప్తాను కొంచెం. వెనక్కి రా, వెనక్కి రా కొంచెం, నేను కూడా తీసుకుంటా.
ఏ, ఇదిగో రెడీ.
ఈరోజు ప్రకాశం జిల్లా ఎస్పీ సార్ దామోదర్ సార్ ఆదేశాల మేరకు టౌన్లో ఉన్న అన్ని స్పా సెంటర్స్లో రైడ్ చేయడం జరిగిందండి.
ఫస్ట్ దించు కింద కింద పైన.
దానిలో భాగంగా ఈరోజు నేను తాలూకా సిఐని సా సారా స్పా సెంటర్ రైడ్ చేశాము.
పైకి పెట్టు. మైక్ గలీజ్గా ఉంటాయి.
ఇది గుప్తా బ్లాక్లో ఫోర్త్ ఫ్లోర్లో ఉందండి. దీనిలో ఇలీగల్ యాక్టివిటీస్ జరుగుతాయని చెప్పి ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేశాము. దానిలో భాగంగా ఒక నలుగురు పర్సన్స్ని కూడా తీసుకున్నాము. వాళ్ళ యాక్టివిటీస్ వెరిఫై చేస్తున్నామండి. Thank you. ఇది గ్రూప్ టాస్క్ అండి. టౌన్లో ఆల్ సిఐస్, ఎస్ఐస్ అందరూ కలిసి దాదాపు పదిహేను సెంటర్లు ఈరోజు రైడ్ చేశామండి. అదే నేను వెరిఫై చేస్తున్నామండి. ఇంకా లోపల చెక్ చేస్తున్నాము. టోటల్గా లోపలైతే ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నారు లేడీసు. వాళ్ళు ఇల్లీగల్ చేస్తా లేదా వెరిఫై చేస్తున్నామండి.